ఇప్పుడు మీరు చదువుకుంటున్నారంటే దానికి కారణం ఎవరో తెలుసా? ఎప్పటినుంచి, ఎలా అందరికీ చదువు అందింది? 1700 ముందు చదువు చాలా కొద్దిమందికే పరిమితం. సామాన్య ప్రజలకు, పేదలకు, స్త్రీలకు చదువు చేరడం చాలా కష్టం. 1800 ప్రారంభంలో భారతదేశానికి క్రైస్తవ మిషనరీలు వచ్చారు. గ్రామ గ్రామాల్లో పాఠశాలలు ప్రారంభించారు. ఉచితంగా లేదా తక్కువ ఫీజుతో స్కూల్స్, రాత్రి పాఠశాలలు, బోర్డింగ్ స్కూల్స్ ద్వారా చదువు అందరికీ తెరవబడింది. గణితం, సైన్స్, చరిత్ర, భూగోళశాస్త్రం వంటి ఆధునిక విషయాలు పరిచయమయ్యాయి. స్థానిక భాషల్లో పుస్తకాలు ముద్రించబడ్డాయి. ఈ సేవలో ప్రముఖుడు William carey. స్త్రీల కోసం ప్రత్యేక పాఠశాలలు, టీచర్ ట్రైనింగ్, క్రమశిక్షణతో ఆధునిక విద్యా విధానం ఏర్పడింది. అందుకే ఈరోజు చదువు కొద్దిమందికే కాదు, అందరికీ హక్కుగా మారింది. Education is for all. 1800లో ప్రారంభమైన సేవ ఈరోజు కోట్ల మందికి చదువు.